Hi hello welcome to my channel Anchor Rachana. March ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం జైపూర్లోని సవాయ్ శామ్సింగ్ స్టేడియంలో ipl రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదవ మ్యాచ్లో భాగంగా సంజు శాంసన్ నేతృత్వంలోని Rajasthan Royals ఢిల్లీ క్యాపిటల్స్ రిషబ్ పంత్తో ఇద్దరు వికెట్ కీపర్లు సమరం జరగబోతుంది. ఇక లక్నో సూపర్ జైంట్స్ పై అద్భుత విజయం సాధించిన నేపథ్యంలో రాయల్స్ ఈ గేమ్స్లోకి అడుగుపెట్టనుంది. కెప్టెన్ శాంసన్ అజయ్ అర్ధ సెంచరీతో వారి బ్యాటింగ్తో ఫామ్లోకి రాగా రియాన్ పరాగ్ కూడా మంచి టచ్లో ఉన్నాడు. నూట తొంభై నాలుగు పరుగులకు డిఫెండింగ్ చేస్తూ అవేష్ ఖాన్ మినహా Rajasthan Royals ఉపయోగించిన బౌలర్లందరూ కనీసం ఒక వికెట్ తీశారు. అయితే ఇక కొత్త బంతితో ట్రెంట్ బౌల్ట్ ఎలాగో మంచి శుభారంభాన్ని అందించాడు. ఇక మరోవైపు ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు పంజాబ్ కింగ్స్ చేతిలో ఓడిపోవడం వారి ఈ ipl సీజన్ గొప్పగా ప్రారంభం కాలేదు. ఢిల్లీ క్యాపిటల్స్ తొలి ఇన్నింగ్స్లో నూట డెబ్బై నాలుగు పరుగులకు ఆలౌట్ అయింది. ఆ తర్వాత బ్యాటింగ్కి వచ్చిన పంజాబ్ కింగ్స్ బ్యాటర్స్ను ఢిల్లీ క్యాపిటల్స్ బౌలింగ్ యూనిట్ పరిమితం చేయలేకపోయింది. దీంతో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు నాలుగు వికెట్ల తేడాతో గేమ్ను గెలుచుకుంది. ఇక ఈ రెండు టీమ్స్ ఆటగాళ్లు ఈ విధంగా చూడొచ్చు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.